ఉన్న అక్రమ క్వారీని రద్దు చేయాలి, నిలుపుదల చేసి సీజ్ చేయాలి వెంటనే. అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు, ఏడీ గారిని, ఏఈ గారిని, మహాలింగపట్నం వద్ద మెటల్ క్రష్ క్వారీని డౌన్ డౌన్ ఏడీ ఏడీ వెంటనే యాక్షన్ తీసుకోవాలి. అక్రమ క్వారీ నడుపుతున్న జనార్దన్ నాయుడు పైన వెంటనే, అక్రమ క్వారీ నడుపుతున్న వెంటనే జనార్దన్ నాయుడిని వెంటనే, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని ఏడీ గారు బయటకు రావాలి. ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు, ఏఈ గారు, మైన్స్ అధికారులు వెంటనే తీసుకోవాలి. మైన్స్ అధికారులు వెంటనే, మైన్స్ అధికారులు వెంటనే జనార్దన్ నాయుడు పైన క్రిమినల్ కేసులు, జనార్దన్ నాయుడు పైన క్రిమినల్ కేసుని, అక్రమ క్వారీ నడుపుతున్న జనార్దన్ నాయుడిని, అక్రమ క్వారీ నడుపుతున్న జనార్దన్ నాయుడిని ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు వెంటనే బయటకు రావాలి. ఏడీ గారు, ఏడీ గారు, ఏడీ గారు, మాకు వెంటనే అధికారులు వెంటనే సమాధానం, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే అక్రమ క్వారీని, అక్రమ క్వారీని. పదహారు ఆరు ఇరవై నాలుగో తేదీ పలమనేరు పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి కూడా శరత్ కుమార్ కంప్లైంట్ ఇచ్చున్నాడు. అయ్యా, నా మెటల్ మెటల్ అంతా కూడా దొంగలించుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను, మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు. కాబట్టి దాని మూలంగా ఈరోజు ఆ అక్రమ క్వారీ జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది. ఆ ప్రాణం పోవడానికి బాధ్యులు ఎవరు అనే విషయాన్ని దయచేసి ఇప్పుడైనా త్వరగా మీరు సీజ్ చేయాలి. ఈరోజే సీజ్ చేయని పక్షంలో మేమందరం కూడా ఆ క్వారీ వైపు ఆ క్వారీని ముట్టడించి దాన్ని శరత్ కుమార్కి చెందిన స్టాపేజ్ రాసిన శరత్ కుమార్కే అప్పగించేంత వరకు మేమందరూ కూడా పోరాడతాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి దయచేసి విన్నవిస్తున్నాం. మీరే అనేక సందర్భాల్లో చెప్పారు జనార్దన్ నాయుడు క్వారీ అని. అయ్యా, ఇప్పుడు నిరూపించండి, నిజా నిజాలు తేల్చండి, ఎవరిపైన క్వారీ ఉందో తేల్చండి, వెంటనే దీనిపైన ఒక కమిటీని వేసి విచారణ చేపట్టండి, ఆ క్వారీని ఎవరి పేరు ఉన్నదో తేల్చి అంతవరకు అధికారులను సీజ్ చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు అధికారులకు ఆదేశం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రెండు మూడు రోజుల్లో కొన్ని వేల మంది ఆ క్వారీని ముట్టడించడం జరుగుతుంది.
ఇటువంటి క్రిమినల్ స్వభావం కలిగినటువంటి జనార్దన్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేసి ఆ క్వారీని సీజ్ చేయాల్సిందిగా అధికారులని విన్నవించుకుంటున్నాం. Thank you. Case పెట్టాలి జనార్దన్ నాయుడు పైన, జనార్దన్ నాయుడు పైన అక్రమ క్వారీని, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని
జనార్దన్ నాయుడిని, జనార్దన్ నాయుడిని ఈడీ
సూపరింటెండెంట్ రమ్మనయ్యా, ఏమని
ఏడి ఏడి అక్రమ క్వారీని, అక్రమ క్వారీని, అక్రమ క్వారీని.
బాలాజీ ఏమి వస్తే ఎంతమంది
ఇప్పుడు ఎవరు సూపర్ సుపీరియర్ ఎవరు? ఆయన కింద పనిచేసేది ఎవరు? నువ్వా? సరే, మీరేం కేటరా జేసీనా? అన్న.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో అక్రమంగా క్వారీ నడుపుతున్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేశాం. ఈ అక్రమంగా క్వారీ నడుపుతున్నది కేజీఎఫ్ దగ్గర గల దొడ్డ కంబలి అనే గ్రామానికి చెందినటువంటి జనార్దన్ నాయుడు అనే వ్యక్తి. ఈయన పైన ఎటువంటి అనుమతులు లేకపోయినా, అతని పేరిట లీజు లేకపోయినా కూడా గత రెండు మాసాలుగా ఆయన అక్రమంగా మెటల్ని తరలిస్తున్నాడు. ఇప్పటికే దాదాపు రెండు వేల నుంచి మూడు వేల టిప్పర్ల లోడ్లు మెటల్ని ఇప్పటికే ఇతర రాష్ట్రాలకు తరలించినాడు. ఇతని పైన కుప్పం ప్రాంతంలో కానీ శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు డెబ్బై నుంచి వంద కుటుంబాల వరకు ఇతను అతను ఆ కుటుంబాలకు ఫైనాన్స్ ఇవ్వడం, రెండు మూడు లక్షలు ఫైనాన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి భూములు రాయించుకోవడం, వాళ్ళు తిరిగి అధిక వడ్డీ పది రూపాయల వడ్డీ కట్టేటప్పటికీ ఆ భూములకు వాళ్ళకి రాసేయకుండా ఇతను వాళ్ళపైన కేసులు పెట్టడం, ఇది పూర్తిగా కూడా శాంతిపురం వాసులకు కానీ కుప్పం వాసులకు కానీ అందరికి కూడా తెలుసు. దీనిపైన దాదాపు అటు కేజీఎఫ్లో కానీ ఇటు శాంతిపురం పరిసరాల్లో కానీ దాదాపు యాభైకి పైగా ఇతడు ప్రజలపైన కేసులు పెట్టాడు. దానికి ఉదాహరణగా కూడా ఇతను ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. ఎవరో జనార్దన్ నాయుడు అనే అతను. ఈయన ఇదొచ్చి కర్ణాటకకు సంబంధించిన దొడ్డ కంబలి బంగారుపేట, ఇదొక ఆధార్, ఇదే ఒకే ఆధార్ నెంబరు. మళ్ళీ అదే విధంగా కెనమాకలపల్లి, ఇంకోటి శాంతిపురం కెనమాకలపల్లి, ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ఉన్నాడు. అదేవిధంగా రెండు చోట్ల కూడా ఓటు హక్కు కలిగి ఉన్నాడు. అంటే ఇతని ఉద్దేశం మోసపూరితంగా ప్రజల్ని ఏమారించడం, కర్ణాటకకు సంబంధించి ఈ ఆధార్ కార్డు పెట్టి భూములు రాసుకోవడం, మన కుప్పం ప్రాంతానికి సంబంధించి ఈ కెనమాకలపల్లికి సంబంధించి అడ్రస్తో ఈ విధంగా రాసుకొని ప్రజల్ని మోసపుచ్చడం జరుగుతుంది. ఇతని గురించి దయచేసి జిల్లా ఎస్పీ గారు కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇతని పైన ఈ విధంగా ఒకే ఆధార్ నెంబర్తో రెండు అడ్రస్లు కలిగి ప్రజల్ని మోసగిస్తూ ఉండే దానిపైన వెంటనే అరెస్ట్ చేసి దీనిపైన త్వరగా విచారణ చేపట్టాలా. మరియు ప్రస్తుతం ఇక్కడ మాదిగబండ సమీపంలో గల ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్స్ అనేది జి శరత్ కుమార్కి చెందింది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడో రోజే దౌర్జన్యంగా అక్రమంగా అన్యాయంగా ప్రవేశించి ఆ శరత్ కుమారు ఏదైతే వ్యయ ప్రయాసలు కోర్చి ఆ మెటల్ని దాదాపు మూడు వేల లోట్లు కొట్టిపెట్టి ఉన్నాడో దాన్ని అక్రమంగా కూడా పూర్తిగా అమ్మేశాడు. ఆ తర్వాత జూన్ ఆరో తారీఖున నిన్న కూడా చెప్పాం, ఆ శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖ వారికి ఉన్న బకాయిలంతా కూడా పూర్తిగా చెల్లించి స్టాపేజ్ కోసం అనదంగా అదనంగా అంటే సర్వీసు డిస్మాండిల్ చేసేదానికి అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు చెల్లించినా కూడా ప్రస్తుతం ఉన్న ట్రాన్స్కో అధికారులు అక్రమంగా అతనికి కరెంటు సర్వీసుని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మైన్స్ అధికారులకు కూడా ఈ అక్రమ సర్వీస్ క్వారీని నడుపుతున్నటువంటి జనార్దన్ నాయుడు పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీనికి సంబంధించి
సోదరా కింద కంటే పిలిపించండి వాళ్ళ చెప్తాను.
అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని జనార్దన్ నాయుడిని అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని జనార్దన్ నాయుడిని
అక్రమ క్వారీని అక్రమ క్వారీని జనార్దన్ నాయుడిని జనార్దన్ నాయుడిని అక్రమ క్వారీని.
రెండు మాసాలుగా చేస్తూ అటు ప్రభుత్వానికి ఇటు పంచాయతీ పరిధిలో తీవ్ర నష్టం చేస్తా ఉన్నాడు.
దీనివల్ల రోడ్లన్నీ కూడా ఫుల్ డ్యామేజ్ అయిపోతాయి.
ఒకటి, దాని రోడ్లన్నీ డ్యామేజ్ అవుతుంది నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు లీజుదారు శ్రీ శరత్ కుమార్ అనే అతను, కానీ ఇప్పుడున్న జనార్దన్ నాయుడికి ఎటువంటి సంబంధం లేదు ఈ క్వారీలో. తక్షణమే మీరు ఈ రోజు రేపు లోపు సీజ్ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కొన్ని వేల మంది క్వారీని ముట్టడించి అడ్డుకుంటాం. దాని అక్కడ జరిగే పరిస్థితులకు ప్రధాన బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. మీరు లీజ్ ఎవరికి ఉంది విచారించి ఈ రోజు నుంచి సాయంత్రం లోపల మీరు సీజ్ చేసి బీగం వేయండి. ఒక్క లోటు జల్లిపోయినా కూడా మీరే బాధ్యతలు. సమ్మతిగా ఎన్ని వందల మంది వచ్చినాము. దయచేసి ఇప్పుడైనా చర్యలు తీసుకోండి. తీసుకొని వెంటనే సీజ్ చేయండి. ఆ కొలమాసనపల్లి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా మీరు కూడా మాకు దయచేసి ప్రజలకు సహకరించండి. ఇరవై మూడు పర్సెంట్ వస్తుంది. మరి అనవసరంగా ఇప్పుడు ప్రజలకు వచ్చే ఆదాయాన్ని గండి కొట్టుకుపోతున్నారు. ఆయన లీజ్దారుడేమో జూన్ ఆరో తారీఖు స్టాపేజ్ రాసి చేసినారు. ఇప్పుడు దాదాపు పన్నెండో తారీఖు.
ఇచ్చిన ఏడీ గారిని, అక్రమ క్వారీకి కనెక్ట్ కరెంటు కనెక్షన్ ఇచ్చిన ఏడీ గారిని, అక్రమ క్వారీ కనెక్షన్ ఇచ్చిన ఏడీ గారిని.
నరసింహారెడ్డి సర్పంచ్ని, వైస్ సర్పంచ్ రమ్మన. మనోజ్, మనోజ్ రాప, మనోజ్ రాప, ఈడ రాను రాను
ఏడీ గారు ఏమన్నా సార్? ఏడీ గారు
సర్పంచ్
సింపుల్ లాజిక్. ఇప్పుడు ఒక క్వారీకి డిస్పాచ్ చేయమని నేను ఇచ్చి నేనే లెటర్ ఇచ్చాను, నాకు ఆ సర్వీస్ నిలిపేయండి అని. నిలిపించేసిన తర్వాత నా డబ్బులు కూడా పూర్తి కట్టేసుకోమంటారు. కట్టేసిన తర్వాత దాన్ని మీరు పక్కకు పెట్టాలి.
ఓ ఉన్నాను.
కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి నా నా పేరుతో సర్వీస్ ఇంకొకటి రన్ చేయిస్తే ఎలాగా?
అదే సార్, పై అధికారులతో మాట్లాడి చెప్తాము.
అదే మీరు అధికారులు కదా.
మీరు చెప్పండి సార్, నా ఇంటికి మీ ఇంటికే చెప్పుకోండి.
సార్, మీ ఇంటికి అలా చేయకూడదు.
ఎందుకు ఇంత పెద్ద స్థాయిలో, ఒక ఏడి స్థాయిలో, ఒక మండల స్థాయిలో అంత
అదే సార్,
హలో
పెద్ద స్కామ్ ఎట్లా చేస్తారు? అదే ఒక రైతుకైతే ఒప్పుకుంటారా?
అదే సార్ మీకు అదే సార్ మీకు ఇచ్చింది మా ఏరియా గారికి చూపిస్తాము, సమాధానం చెప్తారు.
ఏడీ గారు చెప్పేది కాదు, ఈ విషయం కూడా చెప్పండి. అట్లా లేకపోతే మీ ఏరియా మీ ఆఫీసులో మళ్ళీ మీ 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 ఫీజు గారికి పెట్టుకోవాలి.
ఫోన్ చేస్తా ముందు, ఇది అయిపోతుంది.
నా అట్లా పట్టుకోండి నాకు నిమిషం.
పట్టుకో. మీరు ఇమీడియట్ గా దాన్ని డిస్మాండిల్ చేసి అతని పైన యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడైతే రెండు నెలలుగా
మనోజ్ అన్న
ఎలా కుదురుతుందండి?
ఎవరు
కొంచెం వెనక్కి రా, కొంచెం.
నేను ఒక నెల కట్టకపోతే పెనాల్టీ వేస్తారు, వెంటనే కట్టకపోతే డిస్పాచ్
అక్రమంగా విద్యుత్ వాడినారో
రేపు ఒక రోజైనా గ్యాప్,
చేస్తారు. మూడు రోజులకి
లేదంటే ఎల్లుండి అటాక్ చేస్తాం.
మొన్నాడు మళ్ళీ ఆఫీస్ వస్తాము, వీటికే వస్తామంతా.
అది ఎలా కుదురుతుంది? ఏడీ ఏడీ గారు మాత్రం మాత్రం ఏమి
ఒక ఐదు వందల మందితో మళ్ళీ ఆఫీస్కి వస్తాము.
మీరు డిస్మాండిల్ చేసేదానికి కూడా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టుకున్నారు.
కరెంట్ ఏమన్నా
ఫ్రీగా కాదు,
ఇది ఆరో తేదీ అరియర్స్ కట్టుకున్నారు, ఏడో తారీఖు డిస్మాండ్లింగ్ ఫీజు కట్టుకున్నారు.
అది కూడా కాదు, అది ఎట్లా కుదురుతుంది? ఒక రైతుకైతే మాత్రం అప్పుడే కట్ చేసుకుని పోతారు.
మళ్ళీ ఎట్లా మీరు దానికి
డిస్మాండ్లింగ్ ఫీజు కట్టుకున్న తర్వాత చేసేయాలి కదా.
రెండు నెలలు అవుతా ఉంది కదా.
అదే సార్, సమాధానం చెప్తాము, రెండు రోజుల్లో మన రెండు మీరు చెప్పేస్తారు.
ఇప్పుడు ఈ ఈ డబ్బులు ఎవరు కట్టేది అంటే నేనే కట్టుకున్నదా?
కాదు కాదు సార్,
ఇది పెద్ద అధికారులు మాట కానీ నేను చెప్పలేను
సార్ పెద్ద మీకు
మీరు ఏడీ గారికి ఇవ్వండి.
అట్లా కాదు, ఇప్పుడు లీగల్ గా కూడా మీరే తగులుకుంటారు కరెంట్ వాళ్ళు.
సబ్జెక్ట్ తెలుసు,
మీరు డిస్మాండ్లింగ్ డబ్బు కట్టించుకుంటారు.
దాన్ని నిలపండి,
ఓకే చెప్తాము.
మీ మీద ఖచ్చితంగా కోర్టుకు
నిలపండి. ఇప్పుడు ఎవరు
రెండు నెలల
కూడా పోతారు.
మీ దగ్గర కట్టించోడు
పద్దినాలు ఎవరు దాదాపు పదహైదు లక్షలు ప్రభుత్వానికి నష్టం వేరే, ప్లస్
సర్వీస్ రద్దు చేయండి, మీటర్ పెరుక్కొచ్చేయండి.
మళ్ళీ వాడు కావాలని కోరుకున్నప్పుడు ఆ డిపాజిట్ అంతా కట్టించుకొని తోలుకుంటాడు.
అసలు ప్రయోజనే లేదు, దానికి కరెంట్ ఇచ్చే ప్రయోజనే లేదు.